వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. ముందరి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చెయ్యకూడదో తెలియజేస్తూ జ్ఞానాలు, రకరకాలైనటువంటి యజ్ఞాలు, పుణ్యకర్మలను అన్నింటినీ కూడా, యజ్ఞము, దానము, తపస్సు అనే కర్మలన్నీ కూడా విడిచిపెట్టేయక్కర్లేదు, అవన్నీ కూడా చేయొచ్చు. ఎందుకోసం అంటే ఆ యజ్ఞ దాన తపాలు బుద్ధిమంతులకి పవిత్రతని, చిత్తశుద్ధిని కలుగజేస్తాయి అని చెప్తూ, పుణ్యకార్యాలు చేస్తే మళ్ళా జన్మ కలుగుతుంది కాబట్టి వాటిని చేయకూడదు అని అమాయకులైనటువంటి వాళ్ళకి దుర్బోధలు చేస్తూ అటువంటి పనుల నుంచి వాటిని విరమింపజేస్తున్నారు. ఇది చాలా ఘోరము అనేటువంటి విషయాలని ముందర శ్లోకంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ వాటిని ఏ ప్రకారం చేయాలి ఆ పద్ధతులను ఇక్కడ తెలియజేస్తున్నాడు. చేసే పనులన్నింటినీ కూడా సంగము లేకుండగా, అంటే అసంపూర్తిగా కాకుండా, ఫలాపేక్ష లేకుండా పనులు చేయాలి. సంగముతో అంటే నేను కర్తను, నేను ఇది చేస్తున్నాను, ఇది నేనే చేశాను అనేటటువంటి భావం సంగమం. అది అహంకారంతో కూడిందే ఉంటుంది, అది పనికిరాదు. దానివల్ల అహంకారం పెరిగిపోతుంది. కర్మ యొక్క ఫలం కోరడం వలన ఆ పనిలో పవిత్రత తగ్గిపోతుంది. కర్మలో దోషం లేదు కానీ దాన్ని సంగంతో అంటే కర్తృత్వ భావంతో చేయడం వలన దోషం ఏర్పడుతుంది. కనుక ముముక్షువులు అసంగంగా, ఫలాపేక్ష రహితంగా ఆ తపస్సులు, దానాలు, పుణ్యకార్యాలు లాంటివన్నీ చేయాలి. తన ఈ అభిప్రాయాన్ని భగవానుడు నిశ్చయింపబడినది, శ్రేష్టమైనది అని చెప్పడం వలన దాని మహత్తర శక్తి ఏమిటో, ఎలా చేయాలో తెలుస్తుంది. కాబట్టి విజ్ఞులందరూ దీన్ని ఆచరించి తరించాలి. జై గురుదత్త.